ఓం నమో భగవతే వాసుదేవాయ. ఆణిముత్యం. యోగి కావాలనుకున్న వారికి అనుకూలమైన పాటించవలసిన 5 అంశాలు. యోగికైనా భోగికైనా ఎవరికైనా సరే ఈ అంశాలు మనిషిని ఉన్నత స్థితికి తీసుకువస్తాయి. మౌనం, పరిశుభ్రత, సేవ, ప్రేమ, ద్వేషరాహిత్యం. భగవంతుని చేత తయారు చేయబడిన నాటకములో ప్రతి వారికి ఒక పాత్ర ఉన్నది. జీవులందరూ ఆయనే. నీవు చేసిన అవమానం పాపం అవుతుంది. కాబట్టి ఎవ్వరిని అవహేళన చేయకు, ఎవ్వరిని అవమానించకు, గాయపరచవద్దు. నిన్ను ఎవనైనా అవమానపరిస్తే సహనాన్ని కలిగి ఉండు. సహనం మనసుకు ఉన్న గొప్ప వరం. సాధనకైనా జీవన గమ్యానికైనా సహనం చాలా అవసరం. ఎవరో మనల్ని గౌరవించలేదని విచారపడకు. ఒక వ్యక్తి ఉన్నత స్థితికి ఎదగాలనుకున్నప్పుడు ఎవరు చేసిన అవమానాలను పట్టించుకోకూడదు. యోగి కావాలనుకున్నప్పుడు మాంసాహారాన్ని త్యజించాలి. సత్యవంతమైన ప్రవర్తనను కలిగి ఉండాలి. ఇతరులది ఎన్నడూ ఆశించకూడదు. ఇంద్రియాలపై స్వయం నిగ్రహం కలిగి ఉండాలి. ఓర్పు, ధైర్యం, స్థైర్యం ఉండాలి. ఇవి యోగికే కాదండి, భోగికైనా మానవుడి ఏ సాధారణ మానవుడికైనా ఈ లక్షణాలను అలవర్చుకోవాలి. అందరినీ సమానముగా ఆదరించాలి. ఎవరిని నొప్పించకూడదు. సాత్వికాహారం మితంగా భుజించాలి. శరీరం శుచిగా శుభ్రంగా ఉండాలి. ఉన్న దానితో సంతృప్తిగా జీవించాలి. మనకు తోచిన ఉపకారం, మాట సాయమైనా ఏదైనా సరే, ధన సాయమైనా మనకు తోచిన ఉపకారం ఇతరులకు చేయాలి. ఇవేనండి ఈ లక్షణాలు యోగికైనా భోగికైనా ఎవరికైనా వారి జీవితాన్ని ఒక ఉన్నతమైన కీర్తి ప్రతిష్టతలతో జీవించేందుకు ఈ లక్షణాలు ఉపయోగపడతాయి. ఇవి పాటిస్తే ప్రతి మనిషి జీవితంలో ఉన్నత స్థితికి వస్తాడు. అక్షరాల ఆణిముత్యాలను ఆదరించండి. షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ వాక్యాలలో మీకు నిజంగా బాగున్నాయి అనిపిస్తేనే ఈ వీడియోను వేరొకరికి షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.